B M P L Madanapalle news కి స్వాగతం.
ఏ రోజు కూడా ఒక్కరోజు కూడా ధరల విషయంగా కానీ రైతుల విషయంగా కానీ స్పందించిన పాపాన పోలా. ఒకరోజు కూడా మిర్చి గుంటూరు మార్కెట్ యార్డ్ సందర్శించిన పాపాన పోలా. ఇప్పుడు మిర్చి రేట్లు తక్కువ ఉన్నాయి, అంతర్జాతీయ స్థాయిలో ఎగుమతులు తక్కువైన దానివల్ల మిర్చి రేట్లు తక్కువ ఉన్నాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో మాట్లాడి ప్రధానమంత్రికి ప్రత్యేకించి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మిర్చి రైతులు నష్టపోతున్నారు, వారిని ఏదన్నా ఆదుకోండి అని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత వెంటనే ఆ సమాచారం తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఎన్నికల కోడ్లో ఎవరు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ చేయకూడదు, ఇటువంటి పరామర్శలు చేయకూడదు, పైగా అధికారుల పర్మిషన్తోనే రావాలా. బెయిల్ పైన ఉన్నటువంటి ఇతను అధికారుల మాటలను బేఖాతరు చేస్తూ ఈయన ఏం చేశాడు, చట్ట ఉల్లంఘన చేశాడు. ఎలక్షన్ కమిషనర్ వద్దన్నా కూడా ఉల్లంఘన చేస్తూ గుంటూరు మిర్చి యార్డుకు వచ్చాడు. బాగానే ఉంది రైతుల సమస్యల మీద. ఆడ ఆయన కళ్ళు నిలుపుకుంటున్నాడు, కంట్లో నీళ్ళు వస్తున్నాయి, ముక్కులో ఘాటు. ఒక పూటకే నీకు ఎట్లుంటే ఎప్పుడూ రైతులు మార్కెట్లో ఉండే వాళ్ళకి వాళ్ళకి ఎట్లుండాలా జగన్మోహన్ రెడ్డి గారు? సరే వచ్చినావు, వచ్చిన వాళ్ళు వెనకంటి వచ్చిన వాళ్ళు ఏం చేసినారు, ఆ మిర్చి టెక్కీలని మోసుకొని వెళ్ళిపోయినారు దొంగతనంగా రైతులవి. ఇంత దొంగలను పెట్టుకొని వచ్చి వెనకంటి తిరుగుతున్నావే, ఇంతకంటే అవమానకరమైన విషయం ఇంకోటి ఏదైనా ఉందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా మీ నాటకాలన్నీ కట్టిపెట్టండి. మీరు రాసుకొని చదివే ముందు కొంచెం ట్రైనింగ్ అండి. ఎందుకంటే నీకు వైస్ చైర్మన్ అనే విషయం కూడా తెలియకుండా వయసు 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 అంటా ఉండవు, వయసు కాదు. పైగా నీ భాష కూడా కొంచెం సరి చేసుకోవాలా. మగవాళ్ళు ఎప్పుడు కూడా లేడీస్ గురించి అట్రాక్టివ్గా మాట్లాడతారు. అదేదో తేడాగా నువ్వు మగవాళ్ళని గురించి మాట్లాడుతున్నావు, వాడు అతను బాగున్నాడు, ఇతను అందంగా ఉన్నాడు అని. కాబట్టి ప్రజలంతా అనుకుంటున్నారు ఏమిది జగన్మోహన్ రెడ్డి మగవాళ్ళ అందాన్ని గురించి మాట్లాడుతున్నారే, ఏమి ఇతని పరిస్థితిని. ఇవన్నీ మీరు గమనించుకొని భవిష్యత్తులో వీటిని సర్దుబాటు చేసుకొని ప్రతిపక్ష పాత్ర కరెక్ట్గా పోషించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి నాటకాలు రోజు రోజుకు ఒకటొకటి బయటపడతా ఉన్నాయి. మొన్న వల్లభనేని వంశీని పరామర్శించడానికి వచ్చినప్పుడు ఒక నాటకాన్ని రక్తి కట్టించారు. ఒక పాపను తీసుకొచ్చి ఆ పాప అమ్మ ఒడి పడలేదు నాకు అని చెప్పి ఏడుస్తూ ఉన్నట్లు ఈయన ముద్దులు పెట్టుకొని అయినా ఇంత అన్యాయం జరిగిపోతా ఉందని ఆ పాపను ఓదార్చినట్లు ఒక ఆరు కెమెరా యాంగిల్లో ఫోటోలు తీసి ప్రజల్లోకి వదిలినారు. తీరా చూస్తే ఆ పాప ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతూ ఉంది, మహితారెడ్డి.
ఇంగ్లీష్ మీడియంలో ఆ పాప కట్టే ఫీజు ఎంత? ఒక లక్ష నలభై వేల రూపాయలు. వాళ్ళకు తెల్ల రేషన్ కార్డు కూడా లేదు. తీరా చూస్తే వాళ్ళకు ఒక పెట్రోల్ బంక్ ఉంది, ఒక బంగారు షాప్ ఉంది. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఐప్యాక్ టీము ఈ నాటకాన్ని రక్తి కట్టించాలని చెప్పి బొక్కబోల్లా పడ్డారు. ప్రజలకందరికీ తెలిసిపోయింది, జగన్మోహన్ రెడ్డి వెనకంటి కొంతమందిని మందిని పోగేసుకుని సీఎం సీఎం అని అర్పిస్తూ ఈ విధమైన నాటకాలను రక్తి కట్టించాలని ప్రయత్నిస్తున్నాడనే విషయం ప్రతి ఒక్క కార్యకర్తకి తెలిసిపోయింది, ప్రజలందరికీ తెలిసిపోయింది. నిన్న గుంటూరుకు వచ్చినాడు ఆయన.